ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం రూరల్ బడిదేవరకొండ వద్ద మేము ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పరిశీలన చేయడానికి రావడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం కలిపి. అలాగే ఈ నిర్వాసిత ఏదైతే పట్టాదారులుగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినట్టు పోడు పట్టాలు ఇచ్చినటువంటి గిరిజనులు కూడా ఇక్కడ ఉన్నారు. దీన్ని పరిశీలన చేస్తున్నాం. ఈ గనులు ప్రభుత్వం వారికి నచ్చినట్టుగా విచ్చలవిడిగా లీజుకి ఇవ్వడం ద్వారా ప్రకృతిని నాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు. ప్రధానంగా ఈ బడిదేవరకొండ వర్షాధారం వల్ల వర్షాలని నీళ్ళని పట్టి రాయి గ్రహించి కాలక్రమంలో విడుదల చేస్తూ జల జీవనాధారాన్ని చెరువులకు ఇస్తుంది. ఆ విధంగా సుమారు ఇరవై గ్రామాలకు సంబంధించిన సాగునీటి చెరువులకు నింపుతుంది. పంటలకి పుష్కలంగా నీరేస్తున్న ఈ కొండ నుంచి వచ్చే జాలు వల్లే అవుతుంది. మరి అటువంటి దాన్ని లీజుకి ఇవ్వడం దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి రద్దు చేయాలి లీజుని. రెండోది, ప్రకృతి నాశనం చేయడం దుర్మార్గమైన చర్య. ఇప్పటికే మనం అనేక దగ్గర జరుగుతుంటే చూస్తున్నాం ప్రకృతి కోపాన్ని. అట్లాంటి పరిస్థితి ఈ ప్రాంతాన్ని కూడా రాకుండా చూడాల్సిన బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి గౌరవ శాసనసభ్యులు పార్వతీపురం వారు మొన్న సీతానగరం వెళ్ళి అనేక దగ్గర ఇవి తప్పు, ఇట్లాంటి చర్యల్ని మేము ఖండిస్తున్నాం, వెంటనే ఆ క్వారీలు ఆపాలని చెప్పేసి ఆ మేఘాల మీద ఆపించారు. అదే పద్ధతిలో ఈ గ్రానైట్ కొండను కూడా ఇచ్చిన లీజును రద్దు చేసి గిరిజనులు, రైతుల్ని, వాళ్ళ పంటల్ని, వాళ్ళ జీవనాధారాన్ని కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు బుడదాపల నాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా కార్యదర్శిని.